హాయ్ ఫ్రెండ్స్, ఇది మేము యూట్యూబ్లో చూసి ఈ బిజినెస్ ఫ్రాంచైజ్ తీసుకున్నామండి. ఈ ఫ్రాంచైజ్ తీసుకున్న తర్వాత మేము GRAMEENA home FOODS అనే వాళ్ళ దగ్గర ఫ్రాంచైజ్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత మేము ఇది స్టార్ట్ చేసామండి ఈ బిజినెస్. ఈ బిజినెస్ ఓపెనింగ్ రోజు నేను ఈ వీడియో తీశాను. చాలా హ్యాపీగా ఉందండి. యూట్యూబ్లో యూట్యూబ్ కూడా మనకు ఒక దారి చూపిస్తుంది. మేము ఏం బిజినెస్ చేయాలా అని చాలా ఆలోచించాము. రకరకాల ఫ్రాంచైజ్ వాళ్ళతో కాంటాక్ట్ అయ్యాము. కానీ ఇవేవి మాకు సరిగ్గా మంచిగా అనిపించలేదు. కానీ ఈ GRAMEENA home FOODS అనేది చాలా రీజనబుల్గా ఉందండి. మనం మూడున్నర లక్ష పెట్టుబడి పెడితే చాలు, వాళ్ళే మనకి రూమ్ రెంట్ ఇస్తారు. ఆ లోపల ఉన్న డోర్స్ కానీ, లైటింగ్ కానీ, లోపల అరమ అలమారాలు కానీ, మొత్తం ఆ లోపల అలమారాలు కానీ, అక్కడ మనం అన్ని స్టాక్ పెట్టుకోవడానికి మొత్తం వాళ్ళే ఇస్తారండి. చాలా బాగున్నాయి ఆ ర్యాక్స్ కూడా. చూడండి, లోపలంతా మీకు చూపిస్తాను. ఆ రోజు మేము ఆ రోజు మేము పూజ చేసామండి. పంతులు గారిని పిలుచుకొని పూజ చేయించుకున్నాము. ఆ తర్వాత లోపలంతా చూడండి, ఇలా ర్యాక్స్ ఉంటాయండి. వాళ్ళు వాళ్ళే మనకి సామాన్ పంపిస్తారండి, సరుకంతా. ఇదిగోండి, ఇక్కడ పూజ చేయించుకున్నాం మేము. స్వామి పటం పెట్టుకొని దేవుడికి పూజ చేయించుకొని మా బిజినెస్ చక్కగా ఉండాలని దేవుడిని ప్రార్థించుకొని తర్వాత స్టార్ట్ చేసామండి. ఇవన్నీ ఊరగాయలండి. మొత్తం మనకి ట్వంటీ వన్ రకాలు, అంటే ఇరవై ఒక్క రకాల ఊరగాయలు ఉంటాయి. పుదీనా పచ్చడి, అలాగే కొత్తిమీర పచ్చడి, మెంతి ఆవకాయ, పెసర ఆవకాయ, నువ్వుల ఆవకాయ, ఇలా చాలా రకాల ఆవకాయలు ఉన్నాయండి. ఇవన్నీ అరిసెలండి. ఇవి వచ్చి మిక్చర్లు, ఇవి పూతరేకులు. ఈ పూతరేకులు చాలా బెల్లంతో చేశారండి, చాలా టేస్ట్ ఉన్నాయి. ఇవైతే చకోడీలు, రాగితో చేసిన వాంపూస, మిక్చర్లు, అలాగే చకోడీలు అయితే కనీసం దాదాపు పన్నెండు రకాల చకోడీలు ఉన్నాయండి. పెసరతో చేసిన చకోడీలు, నువ్వులతో చేసిన చకోడీలు, బెల్లంతో చేసిన చకోడీలు, మిక్చర్లు అయితే అసలు చెప్పబడలేదండి. మొత్తం పదహారు రకాల మిక్చర్లు వెరైటీస్గా ఉన్నాయి. పైగా ఇవి ప్యాకింగ్ బాక్స్తో వచ్చిందండి. ఈ ప్యాకింగ్ చాలా రీజనబుల్గా చూడ్డానికి చాలా బాగుంది. పైగా దుమ్ము ధూళి ఏం పడకుండా వాళ్ళు వాళ్ళే ఇలా ప్యాకింగ్ చేశారండి డబ్బాల్లో, చిన్న చిన్న డబ్బా.